సీలింగ్ ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన అతి విలువైన రెండు ఓట్లు సీలింగ్ ఫ్యాన్ గుర్తుకు వేయమంటూ మిమ్మల్ని అభ్యర్థిస్తూ మీకు నమస్కరిస్తూ రెండు చేతులు జోడించి మీకు బిడ్డలంటాడు. ఆశీర్వదించండి, దీవించండి. మీ చల్లటి దీవెన జగనన్నను ఆశీర్వదించవా? మర్చిపోమాక, మర్చిపోమాక. సీలింగ్ ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్ గుర్తు ఓటేసి మీ అమూల్యమైన అతి పవిత్రమైన మిమ్మల్ని అభ్యర్థిస్తున్నారమ్మా. మచిలీపట్నం ప్రజల చిరకాల వాంఛ, చిరకాల వాంఛ Bandar port, Bandar port, Bandar port, Bandar port పనులు ప్రారంభించి శరవేగంగా ముందుకు వెళ్తున్న జగనన్న ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి అంటూ మచిలీపట్నానికి ఇండోర్ స్టేడియం అందించిన జగనన్న ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి అంటూ రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తూ మిమ్మల్ని అభ్యర్థిస్తున్నారమ్మా. అక్క మర్చిపోమాకక్క, అన్న ఫ్యాన్, అన్న ఫ్యాన్ చిన్ని ఓట్లు సీలింగ్ ఫ్యాన్ గుర్తుకు ఓటేయమంటూ మీకు నమస్కరిస్తూ మిమ్మల్ని అభ్యర్థిస్తూ మీ ముందుకు వస్తున్నారమ్మా. అదిగోనమ్మా పేర్ని కృష్ణమూర్తి గారు మీ చల్లటి దీవెన కొరకు రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తూ మిమ్మల్ని అభ్యర్థిస్తున్నారమ్మా. అక్క మర్చిపోమాకక్క, ఫ్యాన్, ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్ అక్క, మీ చల్లటి దీవెనల కొరకు పేర్ని కృష్ణమూర్తి గారికి ఓటేయాల్సిందిగా రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తున్నారక్క. అన్న చేసే రాజకీయ నాయకుడు కాదమ్మా, యువకుడు, అందుబాటులో ఉంటాడు మీకు సేవ చేసేదానికి. ఇంకా శంకుస్థాపన పేరుతో మన సొమ్ము 8.5 కోట్లు నీళ్లులాగా తాగేసిన పచ్చపాటి నాయకులు మనకు అవసరమమ్మా? అక్క మనకు అవసరమా? ఆలోచించండి. మన ఊరిని బాగు చేసింది ఎవరు ఒక్కసారి ఆలోచన చేసి మిమ్మల్ని మీకు నమస్కరిస్తూ రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తూ మిమ్మల్ని అభ్యర్థిస్తున్నారమ్మా. అక్క మర్చిపోమాక. ఇండోర్ స్టేడియం అందించిన జగనన్న ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి అంటూ రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తూ మిమ్మల్ని అభ్యర్థిస్తున్నారమ్మా. అక్క మర్చిపోమాకక్క, అన్న ఫ్యాన్ అక్క మర్చిపోమాకండి. ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్. అదిగోనమ్మా మచిలీపట్నం ప్రజలకు ఫిషింగ్ హార్బర్ అందించిన జగనన్న ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి అంటూ రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తూ మిమ్మల్ని అభ్యర్థిస్తున్నారమ్మా. అదిగోనమ్మా పేర్ని కృష్ణమూర్తి గారు ఒక పక్కన అభివృద్ధి, మరోవైపు సంక్షేమం అందించిన జగనన్న ప్రభుత్వం.